అసెంబ్లీ సమావేశాల ప్రారంభోత్సవంలో భాగంగా మొదట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ntr ghat లో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ ఘాట్కు భారీ సంఖ్యలో కార్యకర్తలు, నేతలు తరలివచ్చారు. అక్కడి నుంచి సీఎం చంద్రబాబు అసెంబ్లీకి బయలుదేరి వెళ్లారు.
మాట్లాడదంటే ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళిపోయినాడు.
సభ ప్రారంభమైన వెంటనే సభాపతి కోడెల శివప్రసాదరావు ప్రశ్నోత్తరాలు చేపట్టారు. గురువారం నుంచి 3 రోజుల పాటు శాసనసభ సమావేశాలు నిర్వహించాలని అసెంబ్లీ సమావేశాలు ప్రారంభానికి ముందు జరిగిన బీఎస్సీ సమావేశంలో నిర్ణయించారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు 2 పూటలా సభ నిర్వహించాలని బీఎస్సీలో నిర్ణయించారు. అసెంబ్లీ సమావేశాలు 15 రోజుల పాటు నిర్వహించాలని వైకాపా డిమాండ్ చేయగా ప్రభుత్వం అంగీకరించలేదు.